హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులతో మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్ కానివ్వండి, dinner లో కానివ్వండి, చాలా టేస్టీగా ఉండే ఒక మంచి healthy recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి 1.5 కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి మీడియంగా ఉన్న అటుకులండి. ఈ recipe కోసం వచ్చి ముద్ద అటుకులు కానీ మీడియం అటుకులు కానీ మాత్రమే తీసుకోండి. పేపర్ అటుకులు అస్సలు తీసుకోవద్దు. మనం కడిగే లోపలే మెత్తగా అయిపోతుందండి, పిండి పిండిగా అసలు బాగుండదు అనమాట. నీళ్లు పోసుకొని మంచిగా 2 సార్లు కడిగేసుకుందాము. ఇలా కడిగేసిన తర్వాత నీరంతా వంపేసుకుని ఒక 3-4 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. మనకి అసలు పలచని కాకూడదండి. కన్సిస్టెన్సీ నానిన తర్వాత గట్టిగానే ఉండాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాం, పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా దీనికి తాలింపు వేసుకుందాము. కడాయి తీసుకుని 1 టేబుల్ స్పూన్ నూనె, తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ మనకి చక్కగా వేగిపోవాలండి. మినపప్పును, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇంగువ వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ recipe కి. ఇవన్నీ చక్కగా మనకి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుందాము. మీరు అల్లం ముక్కలు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం. ఇవన్నీ నూనెలో చక్కగా వేగిపోవాలండి. అప్పుడే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట తినేటప్పుడు. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాము, అది కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయలు మనకి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, మగ్గితేనే సరిపోతుంది. పచ్చివాసన పోతేనే చాలన్నమాట. మనకి చక్కగా మగ్గిపోయినాయండి ఉల్లిపాయలు. స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దామండి, అటుకులు చక్కగా మనకి నానిపోయినాయి అనమాట. ఇలా పొడి పొడిలాడుతూ రావాలి మనకి. నీరైతే అస్సలు ఉండకూడదండి, మెత్తగాను ఉండకూడదనమాట. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసుకున్న తాలింపు వేసేసుకుందాము.
ఒక 3 టేబుల్ స్పూన్లు తురిమిన పచ్చి కొబ్బరి వేసుకుందామండి. ఇక్కడ నేను మిక్సీయే పట్టాను, మీరు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇది ఇలా తిన్నా కూడా బాగుంటుందన్నమాట. తాలింపు వేసుకున్నాం కాబట్టి తాలింపులో కావాలంటే కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని తాలింపు వేసుకున్నాం అనుకోండి, ఇలానే కూడా తినేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని మనం చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందామండి. మనం uppu undalu రెడీ చేసుకుంటాం కదా, అలా నేను ఇలా రెడీ చేసుకుని అన్నీ పక్కన పెట్టుకుందాము. చాలా easy అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ breakfast లో కానివ్వండి, evening snacks లో కానివ్వండి, నైట్ dinner లో కానివ్వండి, ఎప్పుడు తిన్నా కూడా చాలా టేస్టీగా ఉండి ఒక మంచి healthy recipe అండి. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇక్కడ నేను మినీ ఇడ్లీ ప్లేట్ తీసుకున్నాను. మీ దగ్గర స్టీమర్ ఉందనుకోండి, స్టీమర్లో అన్నీ ఒకేసారి పెట్టుకొని స్టీమ్ చేసుకోవచ్చు. కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుందామండి ప్లేట్కి అతుక్కోకుండా. ఇప్పుడు అన్నీ పెట్టేసేసుకుని మనం స్టీమ్ చేసుకుందాము. ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని సేమ్ అంతేనండి. 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకున్నామంటే కరెక్ట్గా రెడీ అయిపోతుంది. అంతేనండి, ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకున్నాము. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టీమ్ చేసుకుందాం. ఈలోగా దీనికి చట్నీ రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్లో ఒక 7-8 ఎండుమిరపకాయలు తీసుకున్నాము. ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ముందు వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందామండి, నీళ్ళేమి వేయకుండాను. తర్వాత దాంట్లోనే ఒక 3 మీడియం సైజ్ టొమాటోలు కట్ చేసుకుని పెట్టుకున్నాము, దాన్ని వేసుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసుకున్నామండి, రఫ్గా చాప్ చేసుకుని దాన్ని కూడా వేసేసుకుందాము. చిన్న ముక్క చింతపండు కూడా వేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసి నీళ్ళు ఏమీ వేయకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందామండి. కడాయి పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకున్నామన్నమాట. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి, నూనె కొంచెం పడుతుంది. తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందామండి.
ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీని వేసేసుకుందాము తాలింపులో. వేసి మనకి పచ్చివాసన పోయేటట్టుగా దీన్ని ఫ్రై చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు అలానే ఉంచేసామనుకోండి, చక్కగా మనకి ఆ పచ్చివాసన అంతా పోయి చట్నీ అనేది దగ్గర పడుతుందనమాట. ఇది ఇడ్లీలో కానివ్వండి, దోశల్లో కానివ్వండి, గారెల్లో కానివ్వండి చాలా బాగుంటుంది. అలానే పులి బొంగరాలు కానీ ఇలాంటి రెసిపీస్లో కూడా చాలా బాగుంటుందండి చట్నీ అనేది. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. చక్కగా మనకి ఉడికిందండి, దగ్గర పడిన చట్నీ. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఈలోగా మనకి ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. అటుకులు ఆవిరి కుడుము కూడా రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, చక్కగా ఉడికింది, తీసేసుకుందామండి. ఇంకా ఎంత సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఇంకా సర్వ్ చేసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ చట్నీతో పాటు చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, ఎంత సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.